తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Zero నుంచి మొదలై హీరోగా ఎదిగిన సైఫ్ అలీ ఖాన్ ఒకప్పుడు 100 రూపాయలకు ముఖం వాచిపోయినవాడు. తోటి నటులిచ్చిన చిల్లర డబ్బులతో ఆకలి తీర్చుకున్న నటుడు. నటుడుగా మారాలన్న ఆయన తపన అయిన వాళ్ళందరినీ దూరం చేసింది. అయితే ఒక్క ఛాన్స్ కోసం ఆయన పడ్డ శ్రమ నేడు సైఫ్ను ఓ బిలియనీర్గా మార్చేసింది. బాలీవుడ్ టాప్ నటుల్లో ఒకటిగా మార్చేసింది. అంత ఆనందంగా సాగుతున్న సమయంలో ఆయనకు అనుకోని ఆపద ఎదురైంది. ఇంతకీ సైఫ్ ఇండస్ట్రీలో ఎలా ఎదిగారు? కాస్తంత పేరొచ్చిన బాలీవుడ్ నటుల లైఫ్ స్టైల్ చాలా హై రేంజ్లో ఉంటుంది. ఒక్క సినిమా సక్సెస్ కొడితే చాలు పారితోషికం కోట్లలోకి వెళ్ళిపోతుంది. అయితే ఆ స్థాయికి చేరేందుకు వాళ్ళు పడే కష్టాలు వింటే మాత్రం అమ్మో, వారి విజయం వెనుక ఇంతటి శ్రమ ఉందా అనిపించి తీరుతుంది. దుండగుల దాడితో వార్తల్లో వ్యక్తిగా మారిన సైఫ్ అలీ ఖాన్ కూడా జీరో నుంచి ఎదిగారు, హీరోగా మారారు. సైఫ్ అలీ ఖాన్కి బాలీవుడ్లో స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాలో నటించి తెలుగు ఆడియన్స్కు మరింత దగ్గరయ్యాడు. ఇతని పూర్వీకులు పటౌడీ సంస్థానానికి చెందిన నవాబులు. ఇతని ముత్తాత ఇఫ్తిఖర్ అలీ ఖాన్ పటౌడీ, తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీలు నవాబులుగా ప్రకటించబడ్డారు. అతని తండ్రి మరణం తర్వాత ఇతడిని పటౌడీ సంస్థాన తదుపరి నవాబుగా ప్రకటించారు. ఓ పెద్ద కుటుంబంలో పుట్టిన సైఫ్ అలీ ఖాన్ సినిమా మీద మోజుతో ముంబై చేరుకున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉన్నా తన కాళ్ళ మీద తాను నిలబడాలన్న ఆలోచనతో ముందుకు కదిలాడు. ఎందుకనో కుటుంబం సపోర్ట్ ఏమాత్రం లేకుండా తనే పైకి ఎదగాలని పట్టుదల పట్టాడు. ఆ పట్టుదలే ఆయన్ను కాస్తంత కష్టాల్లోకి నెట్టేసింది. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తొలినాళ్లలో ఎన్నో కష్టాలు పడ్డాడు. జేబులో చిల్లి గవ్వ లేకుండా ఎన్నో రోజులు గడిపాడు. సినిమాల్లో అవకాశాలు అందినట్లే అంది చేజారిపోయేవి. అలా 1991లోనే ఓ మంచి సినిమాలో ఛాన్స్ వచ్చింది. అయితే సైఫ్ నడవడిక మీద నిర్మాతలకు బ్యాడ్ ఫీడ్బ్యాక్ వెళ్లడంతో ఆయనకు ఆ సినిమాలో ఛాన్స్ పోయింది. ఆయనకు రోజు గడవడం కూడా కష్టంగా మారినంత పరిస్థితి ఎదురైంది. ఆ సమయంలో ఆయనకు అప్పటికే బాలీవుడ్లో సెటిల్ అయిపోయిన నటి అమృతా సింగ్ ఓ దేవతల ఆదుకుంది. ఓ ఫోటోషూట్ సందర్భంగా సైఫ్ అమృతల మధ్య ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారింది. తనకంటే 12 ఏళ్లు చిన్నవాడైన సైఫ్ను అమృత పెళ్లి చేసుకుంది. వారికిద్దరు బిడ్డలు పుట్టారు. అయితే ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో, 1991లో జరిగిన ఆ పెళ్లి 13 ఏళ్ల పాటు కొనసాగి 2004లో విడాకులకు దారితీసింది. సైఫ్ అప్పటికే కరీనా కపూర్తో ప్రేమలో పడ్డాడన్న విషయం తెలిసే అమృత అతడితో బంధం తెంచుకుందన్న ప్రచారం అప్పట్లో జరిగింది. అలా ఆ ప్రేమ జంట విడిపోవడంతో సైఫ్ జీవితంలో ఓ ఘట్టం ముగిసింది.
ప్రముఖ బాలీవుడ్ నటి కరీనా కపూర్తో సైఫ్కు ప్రేమ వివాహం జరిగింది. ఆ తర్వాత అతని సినిమా కెరీర్ పెద్ద ఎత్తున ఊపందుకుంది. వరుస ఛాన్సులు తలుపు తట్టాయి. కొన్ని పాత్రలకు సైఫ్ అలీ ఖాన్ మాత్రమే సెట్ అవుతాడన్న పేరొచ్చింది. దాంతో సైఫ్కు ఎదురు లేకుండా పోయింది. అటు కరీనా సంపాదన, ఇటు తన సంపాదన కలగలిపి అతని ఆదాయం ఊహించనంత పెరిగింది. ఆ క్రమంలో ఆయన స్థిరాస్తులను బాగా పెంచుకున్నారు. ఇటు సినిమాల్లో విలన్ పాత్రలు వేసినా హీరోల కంటే ఎక్కువ పారితోషికం, మరోవైపు పలు కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం, వీటితో పాటు ఇతని పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తుల విలువ ఊహించనంతగా పెరగడంతో ఒకరోజు చేతిలో చిల్లిగవ్వ లేకుండా ముంబై వీధుల్లో వేషాల కోసం స్టూడియోల చుట్టూ తిరిగిన సైఫ్ అలీ ఖాన్కు సినిమాల్లో సంపాదనతో పాటు తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తుల విలువ అపారంగా పెరిగిపోయింది. దీంతో సైఫ్ ఇప్పుడు 1200 కోట్ల నికర సంపదకు ఓనర్ అయ్యాడు, బిలియనీర్ అయ్యాడు. ఎవరితో పెద్దగా గొడవలు విభేదాలు లేని ఈ హీరో ఇంట్లో తాజాగా జరిగిన కత్తిదాడి దొంగల పన లేదంటే ఈయనను అంతమొందించాలని ఎవరైనా చేసిన కుట్ర అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతం తీవ్రమైన కత్తిపోట్లతో సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అయితే సైఫ్కు ప్రాణాపాయం లేదు అని వైద్యులు చెప్పడంతో కుటుంబ సభ్యులతో పాటు ఆయన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.